హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే చాలా సింపుల్గా పెసరపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేనైతే ఇక్కడ పెసర్లు తీసుకున్నాను. నేను స్ప్రౌట్స్ కోసం పెసర్లు తెచ్చి ఇంట్లో పెట్టాను. ఈ మధ్య స్ప్రౌట్స్ అంతగా చేయట్లేదు. అవి రెండు డబ్బాలలో పోసి పెడితే అవి కొంచెం చీమలు పట్టాయి అన్నమాట ఒక దాంట్లో. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం పురుగు కూడా పట్టేసింది అనమాట. ఇంక ఇవి మనం స్ప్రౌట్స్కి వాడలేము, అలాగనే దోశలకు కూడా పురుగు పట్టినవి దోశలకు వాడితే ఆ హోల్స్ లోపల పురుగులు అలాగే ఉండిపోతాయి అన్నమాట. సో నానబెట్టినా కూడా అవి పురుగులు బయటికి రావు. అందుకని చెప్పేసి దోశ కూడా వాడలేము. ఇంకా వీటిని వేస్ట్గా పడేయలేము కదా, వీటిని మంచిగా ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈరోజు అయితే నేను చూపిస్తాను. అక్కడక్కడ హోల్స్ కూడా పడున్నాయి అనమాట ఈ పెసర్లు. ఈ టిప్ అనేది ఇట్లా కొంచెం పురుగు చీమలు పట్టిన వాటితో చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఈ పెసర్లని వేయించి తీసుకున్నానండి. లైట్గా మనం ఎలాగైతే రోస్ట్ చేసుకుంటాం కదా ధనియాలు అవన్నీ, అలాగే ఇది కూడా కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చేంత వరకు. మనకు వేగినప్పుడు అదొక విధమైన మంచి స్మెల్ అయితే వస్తుంది కదా, అలా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అలా రోస్ట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద కానీ ఇట్లా పెట్టేసి పూర్తిగా నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఉన్న తర్వాత ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఒక కవర్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని ఒక గుప్పెడు పెసర్లు వేసుకొని మనకు చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో చపాతీ చేసినట్టుగా ఇలా రోల్ చేయాలన్నమాట. లైట్గా ప్రెస్ చేస్తూ రోల్ చేయాలి, మరీ ప్రెషర్ గట్టిగా పెట్టకూడదు. లైట్గా ఇలా రోల్ చేస్తూ ఉన్నట్టయితే ఈ పెసర్లు అనేది పెసరపప్పు లాగా మారిపోతాయండి. చూసారు కదా, ఇలాగా వేయించుకోకపోతే అంతగా అవ్వవు అనమాట. మనకు పెసర్లు వేయిస్తేనే ఇలా అవుతాయి. వేయించేసి తీసేసుకోండి, వేయిస్తేనే బాగుంటుందన్నమాట. మనకు పప్పు కూడా ఈజీగా అవుతుంది. పచ్చి పెసర్ల కంటే కూడా వేయించిన పెసర్లు అయితే ఈజీగా అయిపోతుంది. శనగలు, బొబ్బర్లు, అలసందలు ఇలాంటివి అయితే ఇలా చేయడానికి అంత వీలవ్వదు, కానీ మనకు పెసర్లు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం హాఫ్ కేజీ అంత ఉన్నాయండి పెసర్లు. మనకు మిల్లుకి అడిగి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు హాఫ్ కేజీ అట్లయితే పట్టరనమాట. అందుకని నేను ఇంట్లోనే సింపుల్గా ఇలాగైతే పెసరపప్పు చేసేసాను. ఇలా ఒక పేపరు, క్లాత్, ఒక కవర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదా కొంచెం పెద్దవి, వాటిలోకైనా ఒక గుప్పెడు తీసుకొని కొంచెం పలచగా అనేసి చపాతీ కర్రతో రోల్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా పెసరపప్పు రెడీ అయిపోతుందండి. మనకు మిషన్లు లేకపోయినా మిక్సీలు లేకపోయినా ఎలాంటి మిషన్లతోటి పని లేకుండానే చూసారు కదా పెసరపప్పు ఎలా రెడీ అయిపోయిందో. ఇంకా ఇలా చేసుకున్న పెసరపప్పు హెల్త్ కూడా చాలా మంచిది. ఎలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు వాడలేదు అలాగని చెప్పేసి ఈ పప్పుని ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉన్నా పాలిష్ చేసినవి కూడా కాదు కదా, చాలా హెల్తీగా ఉంటాయి. అలాగే పొట్టు పెసరపప్పు హెల్త్ కూడా చాలా మంచిది. నేనైతే చీమలు పట్టాయని చెప్పేసి నాకు ఈ ఐడియా వచ్చి చేశానండి. అలా కాకుండా డైలీ మనం ఇంట్లో వాడుకునే పెసరపప్పు కూడా ఇలా చేసుకోవచ్చు. పచ్చి పెసరపప్పు కావాలంటే బయట తెచ్చుకుంటాను, కానీ ఇట్లా కొంచెం వేయించిన పెసరపప్పు అట్లా ఉంటుంది కదా, పొంగలికి నేను అప్పుడప్పుడు వేయించింది వాడతాను. ఇంకా పులగానికి వేయించిన పెసరపప్పే బాగుంటుంది అనమాట. మేము పులగం వండుకునేటప్పుడు కొంచెం పెసర్లు కానీ అలసంద పప్పు కానీ ఇలా వేయించి వాడుకుంటాము.
ఇలా పెసర్లు వేయించేసి అమ్మ వాళ్ళు రాతిలో ఇసిరేవాళ్ళండి. ఇంకా మనకు సిటీలలో రాతులు అవి ఇవి ఉండవు కదా, ఇసురాయి అయితే ఇసురుకునే వాళ్ళు పల్లెటూర్లలో. ఇలా కొంచెం మిషన్లకు వేస్తే అక్కడ కల్తీ వచ్చేస్తుంది అనమాట. వేరే పప్పు అంతా ఇందులో యాడ్ అయిపోయి కల్తీ జరిగిపోతుంది. అందుకని చెప్పేసి చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా పప్పు అయితే రెడీ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఈ టిప్ నచ్చిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు కొంచెం టైం ఉన్నప్పుడు ఈ విధంగా జస్ట్ ఒక ఫ్రై చేసేసుకొని పెసర్లని మనం టీవీ చూస్తూనో లేకపోతే ఏదైనా సరే కొంచెం ఎవరితోనైనా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కూడా ఈ పని చేసుకోవచ్చు. దీనికి సపరేట్గా టైం కేటాయించాల్సిన అవసరం లేదు. మనం ఏదైనా సినిమా పెట్టుకొని చూస్తూ కూడా ఈ పని చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడ అర కేజీ పెసర్లతోటి చేసేసాను. మనకు బయట కొన్నదానికంటే కూడా ఇది హెల్త్కి చాలా మంచిదండి. బయట ఎక్కువ రోజులు స్టోర్ ఉండటానికి కొన్ని కొన్ని కెమికల్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటారు. అలాగే అవి ఆయిల్ పాలిష్ అని అవి ఇవని ఏదేదో పాలిష్ చేసేసి కొంచెం కెమికల్స్ అనేది యాడ్ చేస్తారు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉండడానికి. అలా కాకుండా మనం ఇంట్లోనే పెసరపప్పు హెల్తీగా చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా పెసరపప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెసరపప్పు అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి చాట్లో వేసుకొని మొత్తం చెరిగేయాలండి. చెరిగేస్తే పైన ఉన్న పొట్టు అంతా పోతుంది. ఆ తర్వాత నీట్గా మనకు పెసరపప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. పొట్టు కూడా ఆల్మోస్ట్ హాఫ్ కంటే ఎక్కువగానే పొట్టు కూడా వదిలిపోయిందండి. ఎక్కడైనా ఒకదానికి మాత్రం పొట్టు ఉండిపోయింది. మనం వండుకునేటప్పుడు కొంచెం నానబెట్టి క్లీన్ చేసుకున్నామంటే ఆ పొట్టు కూడా పోతుంది. నచ్చితే like, share and subscribe. Thank you.